హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel, welcome back to one more vlog. ఇక్కడ పూజతోటే స్టార్టింగ్ ఏంటని చూస్తున్నారా? 30th శుక్రవారం లాస్ట్ వీక్ కదండి, శ్రావణ మాసం. 7 శనివారాలు వ్రతం చేసే వాళ్ళకి ఆ లాస్ట్ వీక్ లక్ష్మీ కుబేర పూజ చేయిస్తారండి. మన అనంతపూర్లో శ్రీకంఠం సర్కిల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదండి, అందులోనే మామూలుగా శ్రావణ మాసానికి ముందు ఒక 2 వారాలు, అంటే ఆషాఢంలో 2 వారాలు, శ్రావణంలో 4 వారాలు తీసుకొని, ఆషాఢంలో 3 వారాలు, శ్రావణంలో 4 వారాలు తీసుకొని 7 వారాలు శనివారం వ్రతం చేయిస్తారండి. అది ఎన్నో ఏళ్ళ నుంచి జరుగుతుంది. అందులో భాగంగా లాస్ట్ వీక్ శుక్రవారాన్ని లక్ష్మీ కుబేర పూజగా చేయిస్తారు. చూడండి, అమ్మవారిని లక్ష్మీదేవిని ఎంత అందంగా అలంకరించాలో స్వామివారు. ఇలా అందరూ రెడ్ శారీ కోడ్లో రావాలండి. అందరూ అమ్మవారికి ప్రీతికరమైన ఇష్టమైన శారీ కలర్ కదండి, రెడ్ కలరు. చూడండి ఎంతమంది వచ్చారో చూడండి, దాదాపు 400 పైనే ఉంటారండి. చెప్తున్నాను ఇక్కడ మీకు లక్ష్మీ పూజ కుబేర పూజ చేయిస్తున్నారు. అక్కడ దీపంతోనే చేయిస్తారండి. ముఖ్యంగా దీపానికి ఎంత అలంకరణ చేసుకుంటే అంత, ఫొటోస్ అంటూ ఏమి ఉండవు, దీపాన్నే పెడతారు. ఇట్లా 5 ముక్కలు, 5 చుట్టుపక్కల ఒత్తి వేయగల దీపాన్ని పెట్టుకొని, ఇది చూడండి పీటను అమర్చుకొని అలా మధ్య భాగంలో బియ్యం పోసుకొని ఒక ప్లేట్లో అట్లా దీపాన్ని అమర్చుకోవాలి. ఆ దీపానికే పూలన్నీ చుట్టుకోవాలి. అంటే పొడుగ్గా ఎత్తుగా ఉన్న దీపాన్నే తీసుకొచ్చుకోవాలి. ముందే చెప్తారు దాని లిస్టులో. దాని కుబేర యంత్రం, లక్ష్మీ కుబేరుడు ఉన్న ఒక యంత్రాన్ని కూడా ఇస్తారు మనకు. ఇలా ఒక పీఠాన్ని ఏర్పరచుకొని ఇరువైపులా కూడా 4 దీపాలు అమర్చుకొని, మధ్యలో పెద్ద దీపాన్ని అమర్చుకొని, దీపాన్ని అలా అలంకరించుకొని 5 వైపులా ఒత్తి వేసి నెయ్యితో వేసుకోవాలి దీపాన్ని వెలిగించేకి. ఇది చూడండి అందరూ రెడీ చేసుకున్నారు. 4 కల్లా వెళ్ళానండి, 5:45 అట్లా స్టార్ట్ అయింది. స్వామి వచ్చారు. స్వామి ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నారండి. పూజ స్టార్ట్ చేసే ముందు ఆచమనం చెప్తారు కదండి, అవి చేసుకోమని చెప్తున్నారు స్వామి. నాకు వాయిస్ సరిగ్గా లేదండి, ఎందుకంటే జలుబు చేసింది, ఇగ్నోర్ చేసేయండి వాయిస్ని.
ఘంటానాదం అండి. పూజకి స్టార్టింగ్ ముందు ఘంటానాదం చేసిన తర్వాత దీపం ప్రజ్వాల్య దీపోజ్యోతి పరబ్రహ్మ స్వరూపనే నమః దీపోజ్యోతి జనార్దన అంటూ దీపం ప్రజ్వాల్య అని వెలిగించుకోవాలి మంత్రం చెప్పుకుంటూ. మీరు కూడా ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు దీపోజ్యోతి పరబ్రహ్మ స్వరూపనే నమః అంటూ చెప్తూ వెలిగించే మంచిదండి, వెలిగించండి. అందరూ దీపాన్ని వెలిగించి రెడీగా ఉండండి అని స్వామివారు చెప్పారండి. అందరూ దీపాన్ని వెలిగిస్తున్నారు. అన్నీ వెలిగించాలి కదా. పూజ కోసం కావలసినవి 5 రకాల పళ్ళు, పసుపు బొమ్మలు 2, 5 రూపాయి బిళ్ళలు, 5 ఒక్కలు, 2 తాంబూలాలు. అందరూ వెలిగించాలి కదా అని స్వామి వెయిట్ చేస్తున్నారండి. ఆ కుబేర యంత్రాన్ని పూజ చేసిన తర్వాత మనం ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే మంచిదండి. ఆచమనం చేసుకోమని చెప్తున్నారు. ఆచమనం చేసుకున్న తర్వాత కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః అంటూ చేసుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలండి. స్వామి అదే చెప్తున్నాడు అందరికీ. మా బాబు అరుస్తున్నాడు, ఇగ్నోర్ చేసేయండి. ఇదండి స్వామి అందరూ రెడీ అమ్మా అని అడుగుతున్నాడు. పూజకి ఇప్పటికే లేట్ అయిపోయింది కదండి. పూజ ముగిసే కల్లా 8:30 అట్లయిందండి. కలశంలోకి పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు వేసుకొని కలశం మీద ఇట్లా నీళ్ళు తీసుకొని చేయి పెట్టుకొని స్వామి మంత్రం చెప్తాడండి. ఆ మంత్రం చెప్పడం వల్ల ఆ జలాన్ని అన్ని పూజా ద్రవ్యాల మీద ఉపయోగించడానికి, పూజ కోసం ఉపయోగించడానికి వాటిని అలా మంత్రం చెప్పి రెడీ చేసుకుంటారు. స్వామి చెప్తారు. అలా చేయి మూసిపెట్టి మంత్రం చెప్పుకోవాలి. స్వామి చెప్పిస్తాడు మంత్రము. దాని తర్వాత పీఠ పూజ చేసుకోవాలండి. మనం పీటను అమర్చుకున్నాం కదా పూజ కోసము, ఆ పీటని దేవుని యొక్క పీఠంగా భావించి దక్షిణ దిగ్భాగే, ఉత్తర దిగ్భాగే, తూర్పు దిగ్భాగే, పడమర దిగ్భాగే అంటూ చుట్టుపక్కల మనం పూలు అక్షతలు వేసి పీఠ పూజ చేసుకోవాలి. ఫస్ట్ అంటే పీఠ స్థాపన చేసినట్టుగా భావించి పీఠకు పూజ చేసుకోవాలి. ఇలా పూలు అక్షతలు వేస్తూ నాలుగు వైపులా పీఠ స్థాపన పూజ చేసుకోవాలి. ఉత్తర దిగ్భాగే, దక్షిణ దిగ్భాగే.
పడమర వైపు, తూర్పు వైపు ఇలా అక్షతలు పూలు వేసి మంత్రం చెప్తూ మనం పీఠ స్థాపన చేసుకోవాలి. అప్పుడే మనకి పూజ యొక్క విశిష్టత అక్కడ ఉన్నట్టుగా అనిపిస్తుంది మనకి. అంతే కదండి. మనం ఎక్కడెక్కడి నుంచో తెచ్చి అట్లా పెట్టింటాము. అలా చేయడం వల్ల దోషాలన్నీ పోయి పీఠ స్థాపన చేసి పూజ చేసినట్టుగా ఉంటుంది. అక్కడ కుబేర లక్ష్మీ యంత్రం అలా దీపానికి పెట్టుకొని ఇక్కడ వినాయక విగ్రహం, లక్ష్మీ విగ్రహం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు వినాయకుని పూజ స్టార్ట్ చేస్తారు. మీలో ఎంతమంది చేసుకున్నారండి? ఇలా ఆ గుడికి ఎంతమంది వెళ్తుంటారండి? అనంతపురం వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. వెరీ ఫేమస్ టెంపుల్ కదండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇట్లా 7 ఏళ్ళు చేస్తే 7 శనివారాల వ్రతం చాలా మంచిదంటండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. జూలై ఆషాఢ మాసంలోనే మొదలవుతుందండి. మీరు ముందుగా వెళ్ళి స్వామిని కలిస్తే డబ్బులు కట్టి టికెట్ ఇస్తారు. చాలా ఇయర్స్ నుంచి జరుగుతుంది. దాన్ని వినాయకునికి పూజ జరుగుతుంది. స్టార్టింగ్ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అక్షతలు పూలు పట్టుకొని వేస్తూ ఉండాలండి. స్వామివారు మంత్రాలు చెప్తూ ఉంటారు. ఏ పూజకైనా మొదటిగా వినాయకునికే కదండి మనము ఆది పూజ చేసే ఆదిదేవుడు. తర్వాత ఇట్లా 5 ఉద్ధరిణి నీళ్ళు స్వామికి చూపించి మధ్య మధ్య పానీయం సమర్పయామి, మధ్య మధ్య ఆక్యం సమర్పయామి అంటూ 5 ఉద్ధరిణి నీళ్ళు వదిలిపెట్టాలండి స్వామికి చూపించి. పూజ అయిన తర్వాత స్వామికి ఒత్తిపత్తి సమర్పించుకోవాలండి. ఏదున్నా లేకున్నా మనం ఒత్తిపత్తి సమర్పించామనుకోండి, ఒత్తిపత్తి సమర్పించామనుకోండి అంత ఇష్టం స్వామి వాళ్ళకి. దూదితో అలా చేసింటారు చూడండి, రెడ్ ఎల్లో అని ఇట్లా, దాన్ని ఉత్తిపత్తి అంటారు. అక్షతలు పూజ చేస్తూ ఉండండి అమ్మ, పసుపు కుంకుమ వేస్తూ ఉండండి అమ్మ అంటూ స్వామివారు మంత్రాలు జపిస్తున్నారండి. స్వామిని పసుపు కుంకాలతో అక్షతలతో పూలతో ఇప్పుడు అష్టోత్తరం చెప్తున్నారండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజానానాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం గజరాజాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః అంటూ అష్టోత్తరం చెప్పారండి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేస్తూ మనం స్వామివారికి సమర్పించాలి అష్టోత్తరము.
ఇంట్లో అయినా కూడా ఇలాగే చేసుకోవచ్చండి మనము వినాయకునికి. అంటే సంకష్ట అనేది వస్తుంది కదా, నేను వీడియో పెట్టాను కదండి. ఇంకా అష్టోత్తరం అయిన తర్వాత అత ధూపం అంటూ ధూపం వెలిగించాలి కదండి. 2 ఊదుబత్తీలు వెలిగించి స్వామివారు అక్కడ మంత్రాలు చెప్తూ మనకు చెప్తూ ఉంటారండి. ఇలా చేసుకోవాలి. గం గం గణేశాయ నమో నమః అంటూ తిప్పేసి అలా 2 అక్షతలు స్వామికి సమర్పించి ఆ ఊదుబత్తీలు అక్కడ వెలిగించాలి. స్వామివారికి బెల్లం నైవేద్యంగా సమర్పించానండి. తర్వాత హారతి. అంతటితో వినాయకుడికి పూజ అయిపోయింది. వినాయకుడిని స్థాపన చేసుకొని వినాయకుడిని పూజ ముగించుకొని ఇంకా మనం మిగతా ప్రాసెస్ని స్టార్ట్ చేస్తాము. ఇక్కడ తమలపాకులో 2 పసుపు బొమ్మలు, 5 ఒక్కలు, 5 రూపాయి బిళ్ళలు పెట్టుకోవాలండి. అమ్మవారిని గౌరీదేవిగా భావించి పసుపు బొమ్మలకి స్వామివారు పూజ చేయించారండి. అక్కడ అమ్మని ఆహ్వానం చేసినట్టుగా ఆ పసుపు బొమ్మలకే పసుపు కుంకుమతో పూజ చేయించారు. ఆ పసుపు బొమ్మల్ని మళ్ళీ ఏం చేయాలి అనే సందేహం కలగచ్చు మీకు. వాటిని నూరి పసుపుగా మార్చి మనం రోజు వాడే పసుపులో పెట్టుకొని వాడొచ్చంటండి స్వామివారు చెప్పారు. ఇంకా ఆ 5 రూపాయి బిళ్ళలు మనం డబ్బు ఎక్కడైతే పెట్టుకొని స్టోర్ చేస్తూ ఉంటామో, అంటే బీరువాలో పెట్టుకుంటూ ఉంటాం కదా మనం డబ్బు, అక్కడ పెట్టుకోవాలని చెప్పారు. ఇంకా ఆడ గౌరీదేవిని పూజ అయిపోతానే ఇక్కడ కుబేర పటానికి పూజ స్టార్ట్ చేశారండి స్వామి. పూలు అక్షతలు తీసుకోండి. లక్ష్మీ కుబేర పూజ అంటే దీపం, ఫస్ట్ దీపాన్ని పూజించుకొని దీపస్థాపన చేసుకొని దీపం పాదాలకి అలా పూలు అక్షతలు వేస్తూ ఉండాలి. అక్కడ స్వామివారు మంత్రం చెప్తూ ఉంటారు కదా, ఆయన చెప్పిన ప్రకారం మనం చేస్తూ పోవాలండి. ఇక్కడ ఒక తమలపాకును ఏర్పాటు చేసుకొని లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవాలండి. ఓం మహాలక్ష్మీదేవి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అంటూ అక్కడ కుంకుమార్చన చేస్తున్నారండి స్వామి. కుంకుమార్చన చేసిన తర్వాత లక్ష్మీ కుబేర పూజ మొదలవుతుంది. ఇంట్లో మనం మామూలుగా శుక్రవారం కూడా ఇలా చేసుకోవచ్చండి. తమలపాకులో కొంచెం పసుపు వేసుకొని అప్పుడు మనం కుంకుమతో పసుపుని అమ్మవారుగా భావించి అలా అమ్మ ముందు చేసినట్టుగా కుంకుమతో ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని చేయొచ్చు. అమ్మవారు దుర్గమ్మ పేరు ఓం శ్రీ మాత్రే నమః అంటూ ఒక 108 సార్లు జపిస్తూ ఇలా కుంకుమార్చన చేసుకోవచ్చండి. ఇంకా ధూపం అంటే దీపలక్ష్మి పూజ చేయించారు కదండి. ఇంకా ధూపం వెలిగించమన్నారు స్వామివారు. ధూపాన్ని వెలిగించి పెట్టేశాము. ఇంకా ఇప్పుడు యంత్రాన్ని అక్కడ దీపానికి అమర్చుకొని ఇప్పుడు యంత్ర పూజ చేయాలి. ఇదే కుబేర లక్ష్మీ యంత్రం. ఇదే కదండి ఇంపార్టెంట్ పూజ. ఇప్పుడు మెయిన్ పూజలోకి వచ్చేసాము. స్వామివారి మంత్రాలు చెప్తూ పూలు అక్షతలు వేయమన్నారండి. ఇంకా లక్ష్మీదేవిని ఒక పాత్రలో అమర్చుకొని ఇప్పుడు అభిషేకం చేయమన్నారు స్వామివారు. చేసుకోవాలి. ఇలా అభిషేకం చేస్తే అమ్మకి ఎంతో ప్రీతి ఇష్టం కదండి. వాటికి కూడా మనం అభిషేకం చేయాలి యంత్రానికి. అందుకని శాస్త్రోక్తంగా అలా ఒక పువ్వు అద్దుకొని వాటికి అద్దుతున్నామండి. నేను అన్నీ కలుపుకొని వచ్చానండి. ఫస్ట్ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పండుతో చెయ్యాలి. ఇంకా బాక్స్లో నేను అన్నీ కలుపుకొని వచ్చేసి చేసేసానండి. తర్వాత సుగంధ ద్రవ్యాలు అంటే ఫస్ట్ పసుపు కలుపుకొని, తర్వాత కుంకుమ కలుపుకొని, తర్వాత అక్షతలు కలుపుకొని ఇలా సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి ఇలా పూజ చేయాలండి. తర్వాత పుష్పాలతో ఆ నీటిని మనం ఇంట్లో చల్లుకుంటే అన్నిటా మంచిదేనండి. ఆ సుగంధ ద్రవ్యాలు కలిపిన నీళ్ళు. ఇప్పుడు కుబేర యంత్రానికి ఇప్పుడు టెంకాయ సమర్పించామండి. అదే అమ్మవారికి నైవేద్యం, వీరికి అది నైవేద్యం. స్వామికి బెల్లం ఎలా నైవేద్యం సమర్పించామో వారికి నారికేలం సమర్పించాము. స్వామివారు అష్టోత్తరం చెప్తున్నారు, కుబేర అష్టోత్తరం. ఒక్కొక్క పువ్వు వేస్తూ కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః అంటూ స్వామివారి మంత్రాలు చదువుతుంటారు. మనం మనసులో ఓం కుబేరాయ నమః అంటూ ఒక్కొక్క పువ్వు సమర్పించాలండి. మనకు ఆ మంత్రాలన్నీ రావు కాబట్టి ఇదండి 5 రకాల పళ్ళు, 5 మందికి జాకెట్ పీసులు, 5 మంది ముత్తైదువులకు ఒక తాంబూలం ఇవ్వాలి. ఇంకొక తాంబూలం ఏంటంటే దీపాలతో సహా మన శక్తి కొద్దీ ఇత్తడివి కానీ, వెండివి కానీ, బంగారు కానీ. చూడండి అక్కడ కూర్చున్నారు కదా అమ్మవారు, స్వామివారి వాళ్ళండి. ఆ బాపనోళ్ళు అంటారు కదా, ఆ పెద్ద ముత్తైదుల అమ్మగారులు, ఆ అమ్మవార్లకి ఇస్తే చాలా మంచిదటండి. వాళ్ళకి దీపం ఇక్కడ మహామంగళారతి ఇస్తున్నారు చూడండి. పూజ చివరిలోకి వచ్చేసాము. కుబేర పూజ అయిపోగానే ఇలా మహామంగళారతి ఇచ్చారు. ఇవి కలిక హారతి అంటారండి. మాణిక్య దీపాలు ఇవి హారతికి మాత్రమే ఉపయోగిస్తారు. మహామంగళారతి ఇస్తున్నారు. నమస్తేస్తు మహామాయ శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, లక్ష్మీ నమోస్తుతే. మా బాబు డిస్టర్బ్ చేస్తున్నాడు, ఇగ్నోర్ చేసేయండి.
ఇలా మహామంగళారతి ఇంకా ఎడ్జ్కి వచ్చేసాం పూజకి. మహామంగళారతి ఇస్తున్నాము. అయిపోగానే ఆ యంత్రాన్ని దీపాన్ని కదిలించమని చెప్పారండి. మనం పీటని అమర్చుకున్నాం కదా, కదిలిచ్చేసేయండి, ఇంకా ఇంతటితో పూజ ముగిసిందని చెప్పారు. ఇంకా ఒక్కొక్కరుగా వచ్చి వారికి ఫస్ట్ బాపనోళ్ళకి ఇస్తే మంచిది కదండి. ఇదండి వారికి ఇచ్చేటప్పుడు జాకెటు, పళ్ళు, గాజులు, ఆ రెండు దీపాలు చెప్పాను కదండి. మన స్తోమత కొద్దీ, మన యొక్క స్తోమతని బట్టి ఎంత ఇవ్వాలో అంత. అది ఇత్తడివే కావచ్చు, వెండివి కావచ్చు, దాన్ని మన శక్తి కొద్దీ నేనైతే ఇత్తడివే ఇచ్చానండి. ఇంకా పూజ ముగించుకొని వచ్చేసాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thanks for watching. Bye bye.